నమస్తే, నేను Roja. Welcome to special debate. తెలంగాణలో అప్పులు అగ్గిరాజేస్తున్నాయి, లీడర్ల మధ్య మంటలు పుట్టిస్తున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. ఎన్నికలప్పుడు ఇష్టారాజ్యంగా హామీలిచ్చిన కాంగ్రెస్ ఇప్పుడు హామీలను విస్మరిస్తోందని మండిపడ్డారు ప్రతిపక్ష నేతలు. అడ్డగోలు హామీలే రేవంత్ సర్కార్ కొంప ముంచుతున్నాయా? సీఎం కామెంట్ల వెనుక మర్మం ఏంటి? భవిష్యత్తులో సంక్షేమ పథకాలపై ప్రభుత్వం చేతులెత్తేసినట్టేనా? అప్పులు తిప్పలపై ఇవాల్టి స్పెషల్ డిబేట్. తెలంగాణ రాష్ట్రం ఆర్థికంగా బాగాలేదన్నారు సీఎం రేవంత్. అప్పు పుడతలేదు, ఎవడూ అనా పైసా ఇస్తలేడు. తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తున్నారని వాపోయారు రేవంత్ రెడ్డి.
బాగలేదు, అప్పు పుడతలేదు, అనా పైసా ఎవడు ఇస్తలేడు. ఎవరినైనా కలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తుర్రు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను. ఎవడు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు, వీడు వస్తే చెప్పులు కూడా ఎత్తుకుపోతాడేమో అన్నట్టుగా. రాష్ట్రం
ఉద్యోగులపై సీఎం సీరియస్ అయ్యారు. పైసలు లేవంటూ ఎదురుదాడికి దిగారు. నన్ను కోసినా పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల కంటే ఎక్కువ ఆదాయం లేదన్నారు రేవంత్ రెడ్డి.
కోసినా కూడా పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల కోట్ల రూపాయల కంటే ఎక్కువ ఆదాయం లేదు. ఏం చేస్తారా ఆయనను? చెప్పురు చెప్పురు. ఉద్యోగ సంఘాల నాయకులను అడుగుతున్నా, ఏం చేస్తారు? నన్ను కోసుకుంటే తింటారా, వండుకొని తింటారా, ఏం చేస్తారు? లేదు, ఉన్నదే పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు ఎట్లా వంచుదామో చెప్పండి, ఏది ఆపమంటారో చెప్పండి. నన్ను కోసి
సీఎం వ్యాఖ్యలపై ప్రతిపక్షాలు భగ్గుమన్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ పై B R S working president K T R fire అయ్యారు. అందాల పోటీలకు రెండు వందల యాభై కోట్లు పెట్టడానికి డబ్బులున్నాయి గానీ రిటైర్ అయిన ఉద్యోగులకు ఇవ్వడానికి పైసలు లేవా అంటూ నిలదీశారు. సర్కార్ నడుపుతున్నవా, సర్కస్ నడుపుతున్నవా అంటూ రేవంత్ను ప్రశ్నించారు కేటీఆర్.
ఇవాళ ఎంత దుర్మార్గం అండి, ఇష్టం వచ్చిన లెక్కలు చెప్తారు. ఎంత అన్యాయం అంటే శ్వేతపత్రం అని మొదలుపెట్టింది. అధికారంలోకి వచ్చిన మొదటి రెండు వారాల్లోనే శ్వేతపత్రం అని అబద్ధాల జాతర మొదలు పెట్టినారు. మొదలు పెట్టుడు మొదలు పెట్టుడు ఆరు లక్షల కోట్ల అప్పయిందని మొదలు పెడతాడు. ఇవాళ ముఖ్యమంత్రి గారు మరి ఎన్నిసార్లు మారుస్తారో ఆ అంకె కూడా మాకు కూడా అర్థమైతలేదు. మొదలు పెట్టినప్పుడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో ఆరు లక్షల చిల్లర కోట్ల అప్పు అని చెప్పిండు kcr గారు చేసింది. ఇవాళ చెప్తున్నాడు నిన్న ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్ల. ఈ సంఖ్య రోజు రోజుకు మారుతూనే ఉంటుందా? సర్కారు నడుపుతున్నారా, సర్కస్ నడుపుతున్నారా, ఏం నడుపుతున్నారు మీరు? ఇవాళ
రేవంత్ కు కేంద్ర మంత్రి బండి సంజయ్ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి పచ్చి అబద్దాలు మాట్లాడుతున్నారని ఆయన మండిపడ్డారు. ఢిల్లీకి వెళ్తే ప్రధానమంత్రితో పాటు కేంద్ర మంత్రులు అపాయింట్మెంట్లు ఇవ్వలేదన్న ఆరోపణలను ఖండించారు బండి సంజయ్. కాంగ్రెస్ దుకాణం బంద్ అయిపోయిందన్నారు.
సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి గారే నిన్న నాతో ఏం కాదు, నేను ఏం చేయలేని స్థితిలో ఉన్నా, రాష్ట్రం దివాలా తీసింది అని చెప్పి మాట్లాడడము నిజంగా ఇంతకంటే దౌర్భాగ్యము, ఇంతకంటే సిగ్గుచేటు ఇంకోటి కాదు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మీద ప్రజల లోపల పూర్తి వ్యతిరేకత ఉన్నది. నిన్న ముఖ్యమంత్రి గారి వ్యాఖ్యలతోని కాంగ్రెస్ పార్టీ ఖేల్కతం, దుకాణం బంద్. ఇక కాంగ్రెస్ పార్టీని ప్రజలు మర్చిపోయే స్థితికి వచ్చింది. ఇవాళ ఈ ప్రభుత్వము ఉంటదా ఉండదా అని చెప్పి అనుమానాలు ఇవాళ తెలంగాణ సమాజం లోపల వ్యక్తమవుతున్నాయి. సాక్షి.
పాలన చేతగాకపోతే రేవంత్ రాజీనామా చేయాలన్నారు ఎంపీ ఈటెల రాజేందర్. తెలంగాణను దివాలా తీసిన రాష్ట్రం అనటం సరికాదన్నారు. తెలంగాణ ఎన్నడూ పేద రాష్ట్రం కాదన్నారు ఈటెల.
ఇవాళ ఇది దివాలా తీసింది, దివాలా తీసిందని చెప్పి పదే పదే చెప్పడం ద్వారా ఆయన దివాలా కోరుతనం ఏందో అర్థమైపోయింది. పరిపాలించే చేతగాక, చేవలేక, అనుభవం లేక, ఏది మాట్లాడాలనో ఏది మాట్లాడకూడదో, ఏది చేయాలనో ఏది చేయకూడదో ఆ గంభీరత లేనటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ చివరికి తెలంగాణ రాష్ట్రాన్ని ఒక దివాలాకోరు రాష్ట్రంగా ఇవాళ ఇది.
అప్పులు, కొత్త అప్పులు, మళ్లీ అప్పులు, ఇదే ఫార్ములాతో ముందుకెళ్తోంది రేవంత్ సర్కార్. అప్పు చేసి పప్పు కూడన్నట్టుగా వ్యవహరిస్తోంది. ప్రభుత్వ భూములు అమ్మటం, తాకట్టు పెట్టడం, రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి తోసేయడం, ఇదేనా ప్రజాప్రభుత్వం అంటూ ప్రశ్నిస్తోంది తెలంగాణ సమాజం. అయితే రాష్ట్రాభివృద్ధి కోసమే అప్పులని ఎదురుదాడి చేస్తున్నారు కాంగ్రెస్ లీడర్లు. ప్రతిపక్షాలపై విరుచుకుపడుతున్నారు.
కేవలం బహిరంగ సభలలో తిట్టి మళ్ళీ అసెంబ్లీకి రమ్మంటే అసెంబ్లీ ఎందుకు అంటారు. మీరు రాజరికపు రాజ్యాన్ని ఆనాడు ఏలిండ్రు, ఇప్పుడు మా మీద లేనిపోని ఆ అవాకులు చెవాకులు పేలుతా ఉన్నారు. సత్తా ఉన్న నాయకులు అయితే పత్తా లేకుండా ఎందుకు పోతున్నారు? అసెంబ్లీకి వచ్చి నిర్ణ నిర్ణయాత్మకమైనటువంటి ప్రతిపక్షంగా వ్యవహరించాలని మాట్లాడడం కాదు. పదేళ్ళు నువ్వు అనుభవించి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి అందిన కాడికి కబ్జాలు చేసుకొని దోచుకొని ఎక్కడికక్కడ పలారం లెక్క పంచుకొని తిన్నారు. ఇవాళ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయడం తోటి ఇవాళ పేదలకు ఇచ్చే సంక్షేమం కాడ కోతపడుతుంటే రేవంత్ రెడ్డి గారు, మా సీఎం గారు ఆవేదన వ్యక్తం చేస్తే దాన్ని నువ్వు అవహేళన చేయడం అనేది నీ మూర్ఖత్వం అని.